Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 ఏప్రిల్ 10వ తేదీ బుధవారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే వీరు ఎటువంటి పరిహారం పాటించాలి అనేటటువంటి పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు అర్థమవుతాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి 12 రాశులలో మొదటి రాశి. ఈ రాశ్యాధిపతి కుజ భగవానుడు. రేపటి రోజున ఈ రాశి వాళ్లకు చూసినట్లయితే ఆర్థిక పరంగా మీకు మంచి లబ్ధి అనేది చేకూరనుంది. అదేవిధంగా మీ యొక్క ఆదాయ మార్గాలు బాగానే ఉన్నప్పటికీ కూడా కొద్దిగా ఖర్చులు అనేవి ఈ సమయంలో పెరుగుతాయి. కాబట్టి ఖర్చుల విషయంలో కొంచెం జాగ్రత్త పడండి. అదేవిధంగా మీ కుటుంబ సభ్యుల ద్వారానో లేదా పూర్వీకుల పరంగానో మీకు ఆస్తులు అనేవి కలిసి వచ్చే అవకాశం ఉంది. ఈ రాశి వారికి చెప్పాలి అంటే చిన్నపాటి ఆస్తి యోగం కలిగే అవకాశం కనబడుతూ ఉంది. ఇక రేపటి రోజున వీరికి స్వల్ప అనారోగ్య సమస్యల నుండి వీరు బయటపడతారు. అలాగే కొన్ని పనులలో మీకు ఆటంకాలు ఎదురైనా చివరికి ఆ పనులు పూర్తి చేయగలుగుతారు. ఈ రాశి వారికి దూర ప్రయాణాలు వాయిదా పడటం, అలాగే ఏదైనా నిర్ణయం తీసుకునే సమయంలో మీ యొక్క కుటుంబ సభ్యులతో చర్చించి ఆ తర్వాత నిర్ణయం తీసుకోవడం మంచిది. ఇక కుటుంబపరమైన విషయాలలో మీకు మీ కుటుంబ సభ్యులతో తొందరపడి ఏ వ్యవహారం పైన కూడా మాట ఇవ్వడం మాత్రం చేయకండి. అలా చేస్తే మీ మాట తప్పేటటువంటి అవకాశం కనబడుతోంది. రేపటి రోజున పరిస్థితులు అనుకూలించేటటువంటి అవకాశం కనబడుతోంది. మీ ఇంట్లో మనశ్శాంతి పెరుగుతుంది. ఈ రాశి ఉద్యోగస్తులకు రేపటి రోజున మీ కార్యాలయంలో మీ సహ ఉద్యోగులతో కొన్ని వివాదాలు ఏర్పడేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఈ సమయంలో వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ప్రతి మాట మీరు ఆచితూచి మాట్లాడాల్సి ఉంటుంది. ఇక వీరికి వ్యాపారపరంగా కూడా నిదానమైనటువంటి విధానంలో మీ వ్యాపారం అనేది సాగుతుంది తప్ప అంతగా అనుకూలించేటటువంటి పరిస్థితి అనేది కనిపించడం లేదు. ముఖ్యంగా వ్యాపారస్తులకు మీ వ్యాపారంలో కొందరు నమ్మక ద్రోహం చేసేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు ముందుగానే జాగ్రత్త పడటం మంచిది. రేపటి రోజున ఈ రాశి భార్యాభర్తల మధ్య కొంత అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ రాశి ప్రేమికులకు కూడా అంతగా అనుకూలమైన సమయం కాదు. ఇక ప్రయాణాలు వాయిదా పడతాయి. మీ యొక్క పనికి తగిన ప్రతిఫలం ఈ సమయంలో అంతగా కనిపించదు. ఈ రాశి వారికి వృత్తిపరంగా కూడా కొన్ని సమస్యలు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున మీకు ఉండేటటువంటి సమస్యలు తొలగిపోవడానికి, అలాగే అనుకూలమైన పరిస్థితులు మీకు కలగడం కోసం ఈ రాశివారు నవగ్రహ స్తోత్రాలు పారాయణ చేసుకున్న వలన శుభ ఫలితాలు పొందుతారు. ఇక రేపటి రోజున మిగతా రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చివరి వరకు చూడండి, ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి.
వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మనోబలంతో పని చేయాలి. ప్రతి విషయం లోతుగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. కాలం వ్యతిరేకంగా ఉంది. ఉద్యోగంలో సకాలంలో పనులు పూర్తి చేయాలి. అపార్థాలకు అవకాశం ఇవ్వకూడదు. ఒత్తిడితో ఏ పని చేయకూడదు. ఆత్మీయుల సూచనలు మేలు చేస్తాయి. ముందస్తు ప్రణాళికలతో ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. నవగ్రహ ధ్యానం శుభప్రదం. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే బ్రహ్మాండమైన వ్యాపార యోగం ఉంది. పలు విధాలుగా అభివృద్ధి సాధిస్తారు. చురుకుగా తీసుకునే నిర్ణయాలు లక్ష్యాన్ని చేరువ చేస్తాయి. తెలియని ఖర్చులు ఎదురవుతాయి. వెతుకుతున్నది దొరుకుతుంది. కొందరి ప్రవర్తన ఇబ్బంది పెడుతుంది. ఏకాగ్రతతో బాధ్యతలను పూర్తి చేయండి. సూర్యనారాయణమూర్తిని స్మరించండి. లక్ష్యం సిద్ధిస్తుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగం బాగుంటుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకుని అమలు చేయండి. ఆర్థికంగా బలపడతారు. ఆశయాలు నెరవేరుతాయి. తగిన గుర్తింపు లభిస్తుంది. కొన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఖర్చులు అదుపులోకి వస్తాయి. అదృష్టవంతులు అవుతారు. ఇష్టదైవాన్ని స్మరించండి. అభిష్టం సిద్ధిస్తుంది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే సకాలంలో పనులు ప్రారంభిస్తే ఉత్తమ ఫలితాలు పొందుతారు. వ్యాపార లాభాలు బాగున్నాయి. తోటివారి ప్రోత్సాహం లభిస్తుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఆలోచనలకు కార్యరూపం ఇవ్వండి. నిరంతర కృషితో లక్ష్యం సిద్ధిస్తుంది. ఒక సమస్య నుండి బయటపడతారు. శివారాధన శుభప్రదం. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ధనయోగం సూచితం. ఆర్థికాభివృద్ధికి కావలసిన నిర్ణయాలను అమలు చేయండి. ఉద్యోగంలో అధికారులు ప్రసన్నులవుతారు. శ్రమకు తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. ఒకసారి తీసుకున్న నిర్ణయాన్ని మార్చకూడదు. వ్యాపారంలో తొందరపడవద్దు. కలహాలకు అవకాశం ఉంది. ఏ విషయంలోనూ చెడు ఊహించవద్దు. నవగ్రహాలను స్మరించండి. ఇష్టకార్యం సిద్ధిస్తుంది. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభ ఫలితాలు ఉంటాయి. ప్రారంభించిన పనులు త్వరగా పూర్తవుతాయి. అనుకూలమైన సమయం. ప్రణాళిక ప్రకారం పనులు పూర్తి చేసి లబ్ధి పొందండి. అధికార యోగం అనుకూలంగా ఉంది. సందర్భోచితంగా వ్యవహరించి ప్రశంసలు పొందుతారు. వ్యాపారంలో కలిసి వస్తుంది. అనుకున్న విధంగా అభివృద్ధిని సాధిస్తారు. లక్ష్మీదేవిని స్మరించండి. మేలు జరుగుతుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే లక్ష్మీ కటాక్షం కనబడుతోంది. పెట్టుబడులు లాభాన్నిస్తాయి. సకాలంలో నిర్ణయాలు తీసుకుని అమలు చేయండి. మొహమాటం వల్ల నష్టం వాటిల్లకుండా జాగ్రత్త పడాలి. దగ్గరి వారి సూచనలు పనిచేస్తాయి. ధర్మ మార్గంలో ముందుకు సాగండి. విఘ్నాలను అధిగమిస్తారు. అపార్థాలకు అవకాశం ఇవ్వవద్దు. ఇతరులపై ఆధారపడకూడదు. నవగ్రహాలను స్మరిస్తే మంచిది.
ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్లకు రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య కార్యాలలో విజయం లభిస్తుంది. ఒక ప్రణాళిక ప్రకారం పనులను ప్రారంభించి ఉత్సాహంగా పూర్తి చేయండి. అదృష్టయోగం సూచితం. తోటివారి నుంచి ప్రోత్సాహం లభిస్తుంది. గందరగోళ స్థితి నుంచి బయటపడతారు. ఒక మేలు జరుగుతుంది. ఇంట్లో వారిని సంప్రదించి నిర్ణయాలు తీసుకోవాలి. ఇష్టదైవాన్ని స్మరిస్తే మంచిది. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థికంగా శుభకాలం నడుస్తోంది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. వ్యాపారం ఆశాజనకంగా ఉంటుంది. సృజనాత్మకమైన ఆలోచనలతో బంగారు భవిష్యత్తును సాధిస్తారు. పెట్టుబడులు కలిసి వస్తాయి. సంకల్ప సిద్ధి ఉంది. దేనికోసం ప్రయత్నిస్తున్నారో అది అందుతుంది. దగ్గరి వారితో విభేదించవద్దు. ఇష్టదైవాన్ని స్మరించండి. శుభవార్త వింటారు. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగ వ్యవహారాలలో మంచి ఫలితాలు ఉంటాయి. ప్రశంసలు అందుకుంటారు. ధర్మ మార్గంలో ప్రయత్నాలు విజయాన్నిస్తాయి. భూలాభం సూచితం. మిత్రుల సహాయం సహకారాలు అందుతాయి. పనులని మధ్యలో ఆపకూడదు. వ్యాపారంలో సకాలంలో స్పందించడం ద్వారా నష్టాలను నివారించవచ్చు. నవగ్రహాలను స్మరించండి. మనశ్శాంతి లభిస్తుంది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో సంకల్ప సిద్ధి ఉంది. ఏకాగ్రచిత్తంతో పని చేయండి. ఒక ఆపద నుంచి బయటపడతారు. ఎవరితోనూ విభేదించవద్దు. సున్నితమైన అంశాలపై లోతుగా ఆలోచించవద్దు. చెడు ఊహించడం మంచిది కాదు. సమష్టి నిర్ణయాలు శక్తినిస్తాయి. పనులని సొంతంగా చేసుకోవాలి. అవసరాలకు ధనం అందుతుంది. ఇష్టదేవతను స్మరించండి. శుభం జరుగుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.